దా. నిన్న ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్సేషన్ జరిగింది. హరి కూడా ఉన్నాడు, అది రిపీట్ చేస్తాను అంతే. ఇప్పుడు నేను చెప్తున్న విషయాన్ని సరదాగా మాత్రమే తీసుకోండి.
హ్మ్.
అంటే ప్రతిదాన్ని గంభీరంగా తీసుకుంటే మనం లైఫ్లో సారాన్ని మిస్ అయిపోతాం. సో అది అచీవ్మెంట్స్ గురించి, లైఫ్లో సాధించే విషయాల గురించి ఏదో చర్చ వచ్చినప్పుడు నేను చిన్న నా లైఫ్లో ఇట్లా జరిగింది. ఒకసారి నా గ్రీన్ లోటస్ ఒక వ్యక్తి వచ్చాడు.
హ్మ్.
ఆ వ్యక్తి చెప్తున్నాడు చాలా ప్రౌడ్గా, నేను ఈ మధ్యనే అమెరికా వెళ్ళొచ్చాను, I'm so happy అని చెప్పాడు అనమాట.
హ్మ్.
అంటే ఆ టైప్లో చెప్పాడు, ఎగ్జాక్ట్ నాకు వర్బాటింగ్ గుర్తులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పాను, నేను ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళొచ్చాను, I'm so happy అని. అనగానే ఇమ్మీడియట్ కౌంటర్ ఏమొచ్చిందంటే, బాత్రూమ్కి వెళ్ళి రావడం ఏమంత గొప్ప
హ్మ్.
అంటే, నేను నన్ను అమెరికాకి వెళ్ళి రావడం గొప్ప అనేది ఓన్లీ థాట్ మాత్రమే.
హ్మ్.
అక్కడ పోయి నువ్వు పీకేది ఏముంటుంది చెప్పు.
హ్మ్.
ట్రాన్స్పోర్టేషన్ వచ్చింది కాబట్టి అమెరికా పోతున్నావు అంతే.
హ్మ్.
ఇప్పుడు స్వామి వివేకానంద అమెరికా పోయాడు, చాలా గొప్ప.
హ్మ్.
ఒకవేళ అమెరికా పోవడం గొప్ప అయితే ఎప్పుడు అమెరికా పోవడం కూడా గొప్పనే.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు రోజుకు వేల మంది లక్షల మంది పోతున్నందుకు దాని మీద మనకి ఇంట్రెస్ట్ పోయింది.
హ్మ్.
రెండోది బాత్రూమ్కి పోవడం కూడా గొప్పనే. Because ప్రయాణం అంటే నథింగ్ బట్ నువ్వు ఉన్న చోటు నుంచి కొంత డిస్టెన్స్ పోవడం. ఓన్లీ మూడు అడుగులు పోయినంత మాత్రం ప్రయాణం కాకుండా పోదు.
హ్మ్.
చాలా కిలోమీటర్ల అవతలకు పోతే చాలా ప్రయాణం చేసినట్టు కాదు. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంట్లోనే ఎక్కువ నడుస్తున్నా, విమానంలో పెట్టాడు ఎక్కువ నడుస్తలేడు, జస్ట్ కూర్చొని పోతున్నాడు అంతే.
ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమం అది ఎక్స్పాన్షన్ సేమ్.
రమణమ్మ సో ముందే లైటర్ వేలో అంటే మనం ఒక ఒక విషయాన్ని ఎన్ని రకాలుగా చూడొచ్చు అనే విషయంగా చెప్పాను అంతే. ఎస్, అమెరికా పోయి ఏదో చేశాడు, గొప్ప విషయమే. ఇంకొకటి నేను అతనితో చెప్పాను, అసలు అమెరికాకు పోయినా ఏమి కాదు, పోకపోయినా ఏమి కాదు, అసలు బాత్రూమ్ రాకపోతే తెలుస్తుంది అదెంత విలువైందో.
కానీ బాగా
నీ ప్రయత్నం లేకుండా వస్తుంది కాబట్టి we don't give a damn. ఇంకా దాన్ని నీచమైందిగా చూస్తున్నాం మనం. కానీ నీ జీవితం యొక్క మహత్తంతా అందులోనే దాగి ఉంది.
హ్మ్.
మన ప్రయత్నం లేకుండా వస్తున్నవే మన జీవితంలోకి మనల్ని బతికిస్తున్నాయి. మనం ప్రయత్నం వల్ల వస్తున్న ప్రతిదీ మనల్ని పరిచయం చేస్తున్నారు. మన ప్రయత్నం వల్ల జాబ్ వచ్చింది, జాబ్ పరిచయం చేస్తుంది. మన ప్రయత్నం వల్ల అమ్మాయి లైఫ్లోకి వస్తుంది, పరిచయం చేస్తుంది. మన ప్రయత్నం వల్ల కుటుంబాల లైఫ్లోకి వస్తుంది, పరిచయం అవుతున్నాం. మన ప్రయత్నం వల్ల సక్సెస్ వస్తుంది, పరిచయం అవుతున్నాం. మన ప్రయత్నం వల్ల డబ్బు వస్తుంది, పరిచయం అవుతున్నాం. మన ప్రయత్నం వల్ల స్వేచ్ఛ వస్తుంది, పరిచయం అవుతున్నాం. మన ప్రయత్నం లేకుండా గాలి వస్తుంది, హాయిగా ఉంది. మన ప్రయత్నం లేకుండా మూత్రం వస్తుంది, మన ప్రయత్నం లేకుండా షిట్ వస్తుంది. ఇవే జీవితానికి ఇంపార్టెంట్ అసలు బేసికల్లీ. సరే, అయితే నేను యుఎస్ వెళ్ళినప్పుడు ఎవరు అడిగారు యుఎస్ వెళ్ళొచ్చా, అప్పుడు చెప్పాను, కాదు నేను యుఎస్కి పోలే.
వాకింగ్‌దా? హ్మ్. హ్మ్.
యుఎస్లో షికాగో దగ్గరున్న షాంపెన్ అనే ఒక చిన్న గ్రామంలో ఒక ఇంటికి మాత్రం వెళ్ళొచ్చిన.
హ్మ్. హ్మ్. ఓకే. అది యూఎస్ పోయినట్టు కాదన్నట్టు.
ఇప్పుడు ఒక చెట్టు ఆకును ముట్టుకుంటే చెట్టు మొత్తాన్ని ముట్టుకున్నట్టు కాదు.
గుడ్. అవును.
ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే కరెక్ట్.
హ్మ్.
చెట్టు ఆకును ముట్టుకుంటే చెట్టునే కాదు సమస్త విశ్వాన్ని ముట్టుకున్నట్టు. ఆ ప్రకారం చూస్తే యూఎస్కి ఏంది, నేను ఎక్కడ పోయినా విశ్వంలో నడుస్తున్నట్టే. అట్లా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తే we are not going anywhere. మనకు అట్లా అనిపిస్తుంది, ఏదో చేస్తున్నట్టు, ఏదో పీకుతున్నట్టు, సాధిస్తున్నట్టు, ఏదో చేస్తు- ఏం లేదు ఇక్కడ, అంత బక్వాస్. <laughs> జస్ట్ ఉన్న మూమెంట్ని కొన్ని బూత్ అంటే భలే ఉంటుంది, ఫిట్ ఫిట్ అవుతుంది.
హ్మ్.
అంటే అద్భుతంగా ఎంజాయ్ చేయాలని చోట ఒక మంచి బూత్ అంటే మస్తు ఉంటుంది అసలు. సరే
పెద్దవాళ్ళు కదా! <laughs>
<laughs> సరే వాళ్ళ బాయ్. వెనక బర్రెలు ఎంత బాగుంది. We are not your enemies. మమ్మల్ని చూసి ఎందుకు ఆమె భయపడుతుంది. నేను దానికి ముందే చెప్పినా నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయనని. So I'm no way I'm disturbing. తర్వాత అక్కడ ఇంకొక బర్రె మిత్రుడు ఉన్నాడు, శ్రీ శ్రీ శ్రీ. ఒకసారి హాయ్ చెప్పు అంతే. మనుషులందరూ నీ స్థితికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, గుర్తుపెట్టుకో.